హలో ఫ్రెండ్స్, వీటిని అనపకాయలు అంటారు మా ప్రాంతంలో, అంటే రాయలసీమ ప్రాంతంలో అనపకాయలు అని పిలుస్తారు. మీ ప్రాంతంలో ఏమని పిలుస్తారో కామెంట్ చేయండి. ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క పేరు ఉంటుంది కదా. చిక్కుడుకాయలాగానే ఉంటాయి కానీ చిక్కుడుకాయ కాదు, దీన్ని అనపకాయ అంటారు. ఇలా పచ్చిగా ఉంటే అనపకాయ అంటారు. ఇట్లా గింజలు వలిసామనుకోండి, వీటిని అనప గింజలు అని అంటాము. ఈ గింజలు అన్ సీజన్లో కూడా దొరుకుతాయి, కానీ ఇప్పుడు ఈ సీజన్లో చాలా బాగుంటుంది. ఈ అనప గింజల్ని ఒక పాత్రలోకి వేసుకొని నీళ్ళన్నీ పోసుకోవాలి. పోసుకొని ఒక కనీసం 4-5 గంటలన్నా నానబెట్టుకోవాలి. ఇలానే డైరెక్ట్గా మనము పితికామంటే గింజ తోలు రాదు. అందుకని 4-5 గంటల సేపు నానబెట్టుకోవాలి. నానబెట్టిన తర్వాత పితికినామనుకోండి, పితికిపప్పు అంటారు దీన్ని. ఇప్పుడు చూసారా, దీన్ని పితికిన పప్పు అంటారు. ఆ పేరు అలానే ఉంటుంది. దీంతో చాలా రెసిపీస్ చేయొచ్చు. నేను ఇంకా వీడియోస్ అన్నీ పెడతాను. పితికి పప్పుతో చాలా రెసిపీస్ చేయొచ్చు. దీంతో కర్రీస్ చేయొచ్చు, సాంబార్ చేయొచ్చు, పులుసు చేయొచ్చు, ఉప్మా చేయొచ్చు, స్వీట్ చేయొచ్చు. వారంలో కనీసం 1-2 సార్లు అయినా కర్రీస్ చేసుకుంటాం.